తెలుగుదేశం పార్టీపై కేసుల వివరాల గురించి ఈరోజు చర్చ జరుగుతుంది మీడియా మొత్తంగా. ఎందుకంటే ఈ కేసులు నెంబరింగ్ కూడా చాలా విచిత్రంగా 22, 23, 24. ఏంటి సీరియల్ నెంబర్ అనుకుంటున్నారా? 22 కేసులు పార్టీ జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి మీద ఉంటే, జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిపై 23, టీడీపీ ఏపీ అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారిపై 24 కేసులు. ఈ కేసులన్నీ కూడా ఆల్మోస్ట్ ఈ ఐదేళ్లలో వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి పాలన మొదలైన తర్వాత నమోదైన కేసులు కావడం విచిత్రం. ఈ కేసులన్నీ కూడా ఆల్మోస్ట్ రాజకీయ ప్రేరేపితమైనవే అని ఆ కేసులకు సంబంధించిన స్థితిగతులు స్పష్టం చేస్తున్నాయి. వీరితో పాటు చింతమనేని ప్రభాకర్, కొల్లు రవీంద్ర, అయ్యన్న పాత్రుడు, మొత్తం టీడీపీ నాయకులందరి మీద ఉన్న కేసులు చాలా వరకు 2019 నుంచి 2024 మధ్య నమోదైనవే కావడం విశేషం. ఈ కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో అధికారులు నిబంధనల ఉల్లంఘన పేరుతో సభల నిర్వహణ సమయంలో, ప్రజా ఉద్యమాల సమయంలో, ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలను ప్రతిఘటించిన సమయంలో, అలాగే రాజకీయ వేధింపులతో బనాయించిన కేసులు కావడం గమనార్హం. అయితే ఈ కేసుల స్థితిగతులు ఎలా ఉంటే నామినేషన్ల ఘట్టానికి ఇదేమైనా ఆటంకం కలుగుతుందంటే ఇది ఎటువంటి ఆటంకం కలగకపోయినా ఈ ప్రాసెస్ కేసుల లిస్టు తీసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్న 33 కేసులు అనుకుంటా, 33 కేసులు సమాంతరంగా చంద్రబాబు గారిని లేకపోతే టీడీపీ నేతలను కూడా అక్కడికి తీసుకెళ్లాలనుకున్నారు. అయితే తన పదవీ కాలం ముగియడంతో తన కేసులకు 10-12 కేసులు దూరంలోనే మిగతా నేతలందరూ ఆగిపోయారు. అదే మరి 2-3 నెలల తర్వాత నోటిఫికేషన్ పడి ఉంటే తనకంటే ఎక్కువ కేసులు ఉన్న టీడీపీ అధ్యక్షుడు, టీడీపీ జాతీయ అధ్యక్షుడు, టీడీపీ ప్రధాన కార్యదర్శి అనే ముద్ర వేయించడానికి మరిన్ని కేసులు నమోదు చేయించేవారు అని పార్టీ వర్గాలు, రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇది ఈ ఎన్నికల కేసుల విచిత్రాలు.